ఏకబిల్వం శివార్పణమని సాక్షాత్తు విష్ణుమూర్తి త్యాగరాజస్వామిని పూజించే స్థలం. ఇక్కడ చూడండి, స్వామివారు బ్రహ్మకి బదులుగా పైన త్యాగరాజస్వామి, నాభి స్థలంలో త్యాగరాజస్వామి. ఆకాశం నుంచి దేవతలు శ్రీదేవి భూదేవి సమేతంగా అమ్మ. ఇది హృదయస్థానం, ఇది తలస్థానం, పాద. ఎంత గొప్ప త్యాగరాజు! ఇక్కడే పుట్టుక, ఇక్కడే మరణం. స్వామి ఉత్సవ ప్రియులు కాబట్టి అన్ని గుళ్ళలలో రథాన్ని మామూలుగా రథం అని పిలుస్తారు. ఇక్కడ మాత్రం మహారథంగా కొలుస్తారనమాట. స్వామి మహారథంలో మాత్రమే ఊరేగుతారు. తతిమ అప్పుడు ఉత్సవమూర్తులుగా ఇక్కడ భిక్షాండవర్ అని కొలుస్తారనమాట. స్వామి మహారాజు, పక్కనేమో భిక్షాండవర్. చూడండి, ఇక్కడే జననం, ఇక్కడే మరణం అన్నమాట. జననం, స్మరణం, పూజ అన్నీ ఇక్కడే. సర్వం శివార్పణం.
அதே மாதிரி எல்லாரும் ஒவ்வொரு ஊருக்கு போயிட்டு இருந்தாங்க. அந்த இடத்துல நம்ம கரெக்டாக செஞ்சுட்டு இங்கே உள்ள வந்தால் அந்த மனநிறைவு.
ఓ
அது நிறைய இடத்துல அனுபவம்.
విష్ణుమూర్తి సాక్షాత్తు ప్రతిరోజు స్వామిని ఇక్కడ పూజిస్తారని చెప్తారు తిరువారూరులో. అద్భుతమైన క్షేత్రం.